హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. RRB గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే చేశాం కదా. ఇప్పుడు మనం కంటెంట్ తీసుకుంటున్నాం కదా, టాపిక్. లాస్ట్ టాపిక్ ఏంటంటే భారతరత్న పురస్కారం. ఇప్పుడు topic Dadasaheb Phalke award. So previous video ఎవరికైనా కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకే, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. ఇప్పుడు ఈ వీడియోస్ వల్ల మీకు యూజ్ ఏంటంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కన్నా అవార్డులు అనేవి నార్మల్గా అడుగుతూనే ఉంటారు కదా. సో మీరు ఎవరన్నా ఈ వీడియో ప్రిపేర్ అవ్వచ్చు. RRB గ్రూప్ డి అనే కాదు, మీరు దేనికన్నా యూజ్ అవుతుంది ఇది. ఓకే, కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే టాపిక్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును భారత ప్రభుత్వ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ 1969లో ఏర్పాటు చేసింది. దీనిని సినీ రంగ ప్రముఖుడు దాదాసాహెబ్ ఫాల్కే పేరుతో ఏర్పాటు చేశారు. భారతదేశంలో మొదటి మూకీ చలనచిత్రమైన రాజా హరిశ్చంద్రను దాదాసాహెబ్ ఫాల్కే నిర్మించారు. ఈ సినిమాను 1913లో నిర్మించారు. ఈయనను భారత చలనచిత్ర పితామహుడుగా పిలుస్తారు. ఈయన అసలు పేరు దండిరాజ్ గోవింద్ ఫాల్కే. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించిన అత్యున్నత పురస్కారం. భారతదేశ సినిమా పరిశ్రమ అభివృద్ధికి విశేషంగా కృషి చేసిన వ్యక్తులకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇస్తారు. ఇది ఒక ప్రత్యేకమైన అవార్డు. వ్యక్తి యొక్క కృషికి అత్యున్నత స్థాయి గుర్తింపుగా ఇస్తారు. ఈ బహుమతి కింద ఒక స్వర్ణకమలం, 10 లక్షల రూపాయల నగదు మరియు శాల్వా బహుకరిస్తారు. ఓకే, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అవార్డు ఎంతమందికి వచ్చింది అన్నది తెలుసుకుందాము, ఎవరెవరికి వచ్చింది అన్నది కూడా తెలుసుకుందాము. ఫస్ట్ శ్రీమతి దేవికారాణి చౌదరి రోరిచ్ 1969వ సంవత్సరంలో ఈవిడికి అవార్డు అనేది వచ్చింది. నెక్స్ట్ బిఎన్ సిరికార్ 1970, పృథ్వీరాజ్ కపూర్ 1971, పంకజ్ మాలిక్ 1972. మీరు కావాలనుకుంటే నోట్స్ కొంచెం ఇది స్లో చేసుకొని వీడియో రాసుకోండి. నోట్ చేసుకోవడం వల్ల మీకు కంటెంట్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైనా కావాలనుకుంటే రివైజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే వీడియో పెట్టి ఇయర్ బడ్స్ పెట్టి వింటూ ఉంటే అలవాటు అయిపోతుంది. టాపిక్ ఏంటి, ఎవరెవరికి ఏ ఇయర్లో వచ్చింది అన్నది కీవర్డ్స్ ఏవో పెట్టుకొని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మిసెస్ సులోచన 1973, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి 1974, ధీరేన్ గంగూలీ 1975, మిసెస్ కన్నన్ దేవి 1976, నితిన్ బోస్ 1977, రాయ్చంద్ బొరల్ 1978, సొహ్రబ్ మోడీ 1979.
పైడి జయరాజ్ 1980, నౌషద్ అలీ 1981, ఎల్వి ప్రసాద్ 1982, దుర్గా కొటే 1983, సత్యజిత్ రే 1984, వి శాంతారాం 1985. నెక్స్ట్ ఇంకొంతమంది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతలు, వాళ్ళకి వచ్చిన సంవత్సరం. బొమ్మిరెడ్డి నాగిరెడ్డి 1986, రాజ్ కపూర్ 1987, అశోక్ కుమార్ 1988, లతా మంగేష్కర్ 1989, ఏ నాగేశ్వరరావు 1990, బల్జీ పెందార్కర్ 1991, భూపేన్ హజారికా 1992, మజ్రూ సుల్తాన్పురి 1993, దిలీప్ కుమార్ 1994, డాక్టర్ రాజ్ కపూర్ 1995, శివాజీ గణేశన్ 1996, కవి ప్రదీప్ 1997, బిఆర్ చోప్రా 1998, హృషికేష్ ముఖర్జీ 1999, ఆశా భోంస్లే 2000, యాష్ చోప్రా 2001, దేవానంద్ 2002, మృణాల్ సేన్ 2003, ఆదూర్ గోపాలకృష్ణన్ 2004. నెక్స్ట్ ఇంకొంతమంది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతలు, వాళ్ళకి వచ్చిన సంవత్సరం. శ్యామ్ బెనగల్ 2005, తపన్ సిన్హా 2006, మన్నాడే 2007, వికే మూర్తి 2008, దగ్గుబాటి రామానాయుడు 2009, కె బాలచందర్ 2010, సౌమిత్ర చటర్జీ 2011, ప్రాణ్ కిషన్ సికందర్ 2012, గుల్జార్ 2013, శశి కపూర్ 2014, మనోజ్ కుమార్ 2015. కె విశ్వనాథ్ 2016, వినోద్ ఖన్నా 2017, అమితాబ్ బచ్చన్ 2018, రజనీకాంత్ 2019, ఆశా పరేఖ్ 2020, వహీదా రెహమాన్ 2021, మిథున్ చక్రవర్తి 2022, 2022 వరకు ఉన్నాయండి. సో ఇవి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతలు, వాళ్ళకి వచ్చిన సంవత్సరము. సో ఇంకా ఏమైనా కంటెంట్ కావాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా వీడియోస్ అనేవి ఉంటాయి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది. So thanks for watching.